అఘోరి ఎందుకు తెలుగు రెండు రాష్ట్రాలకు ఎందుకు వచ్చాడు? సో డబ్బు కోసం వచ్చాడా? సో చాలా మంది మంత్రాలు వచ్చు, రకరకాలుగా వచ్చని అందరినీ మోసం చేశాడు అఘోరి వాడు. జైలు నుంచి బయటకు తీసుకురావడం కోసం కొన్ని రాజకీయవేత్తలు లక్షల ఖర్చు చేసి లాయర్లతో బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు కార్ ఎక్కడి నుంచి వచ్చింది, కార్ ఎవరు ఇచ్చారనేది కూడా ఈ రోజు మీకు రివీల్ చేయబోతున్నాను అనమాట. ఖచ్చితంగా బండి నెంబర్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది, కార్ నెంబర్ కూడా చెప్తాను ఖచ్చితంగా. సో ఎందుకు ట్రాప్ చేస్తున్నాడు వీడు అనుకుంటే, కొన్ని మంది అంటున్నారు వీడికి ముళ్ళు లేదు, వీడు మగోడు కాదంటున్నారు కదా, వీడి కోసం కాదమ్మా చేసేది. రైట్. ఇప్పుడు అఘోరి టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మనం తెలుసుకోవచ్చు, అఘోరి అరెస్ట్ అయ్యిండు మీకు తెలుసు. సో అఘోరి ఎందుకు తెలుగు రెండు రాష్ట్రాలకు ఎందుకు వచ్చాడు అని క్లారిటీ కోసం కావాలి మనకి. సో డబ్బు కోసం వచ్చాడా? సో చాలా మంది మంత్రాలు వచ్చు, రకరకాలుగా వచ్చని అందరినీ మోసం చేశాడు అఘోరి వాడు. మీ అందరికి తెలిసినవే, దొంగ అఘోరి అని తెలిసింది. అరెస్ట్ చేసిన తర్వాత దేవుడు చూసుకుంటాడని మళ్ళా చెప్పడం జరుగుతుంది. సో అఘోరిని స్టేషన్ నుంచి, అంటే I mean jail నుంచి బయటకు తీసుకురావడం కోసం కొన్ని రాజకీయవేత్తలు లక్షల ఖర్చు చేసి లాయర్లతో బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో మళ్ళీ అది రాజకీయ నాయకులకి వీళ్ళకి సంబంధం ఏంటి అని చర్చాంశంగా చాలా విషయాలుగా తెలుసుకోవడం జరిగింది kaizer news. సో అసలు కార్ ఎక్కడి నుంచి వచ్చింది, సో కార్ విషయాలు, తర్వాత ఫోను, ఇక్కడ ఎందుకు అమ్మాయిలు ట్రాప్ చేస్తున్నాడు, కొన్ని తనకి ఎక్కడి నుంచి ఎవరు అసలు కార్ ఎవరు ఇచ్చారనేది కూడా ఈ రోజు మీకు రివీల్ చేయబోతున్నాను అనమాట. ఖచ్చితంగా బండి నెంబర్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది, కార్ నెంబర్ కూడా చెప్తాను ఖచ్చితంగా. సో ఫస్ట్ అయితే మనం మాట్లాడుకుందాం అఘోరి. అఘోరి ఈ అమ్మాయిలు ఎందుకు ట్రాప్ చేస్తున్నాడు విషయం కూడా చెప్తాను మీకు ఇప్పుడు. సో ఎందుకు ట్రాప్ చేస్తున్నాడు వీడు అనుకుంటే, కొన్ని మంది అంటున్నారు వీడికి ముళ్ళు లేదు, వీడు మగోడు కాదంటున్నారు కదా, వీడి కోసం కాదమ్మా చేసేది, వేరే వాళ్ళ కోసం. అక్కడికి వెళ్ళిన తర్వాత మోసపోయాయని అర్థమవుతుంది ఈ వర్షిని కానీ గత అమ్మాయిలు కానీ. సో చాలా మందిని తీసుకుపోయాడు, చాలా మందిని మనకి ఎవరికి తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్నాం మనం. సో లాయర్ని కూడా తీసుకున్నాడు మనకు తెలుసు. సో తను ఎడ్యుకేటెడ్ కాబట్టి తను అంత దూరం తీసుకుపోవడం జరగలేదు. మనం సరే ఇప్పుడు ఎందుకు ఎక్కడ తీసుకుపోతాను మీకు క్వశ్చన్ ఉండొచ్చు ఖచ్చితంగా, ఆ క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వబోతున్నాను మీకు. తనని తమిళనాడులో ఉన్న ఒక రిసార్ట్కి తీసుకువెళ్తారు. ఆ రిసార్ట్ పేరు కూడా వికాస్. సో ఆ రిసార్ట్కి ఎందుకు తీసుకెళ్తున్నాడు వీడు, ఎవరి కోసం తీసుకెళ్తున్నాడు వీడు? సో అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన బీజేపీలో ఒక ప్రముఖ వ్యక్తి అని చెప్పుకోవచ్చు, తమిళనాడుకి సంబంధించిన ఒక లీడర్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో ఆయన పేరు కూడా రివీల్ చేస్తున్నాను మీకు. మరి ఎక్కడ దాకా వెళ్తుంది ఈ విషయం మనం చూడాల్సి. సో తను కూడా ఒకసారి లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఒకసారి నెంబర్ కూడా ఉంది మన దగ్గర. ఎంకేఆర్ ప్రకాష్ అనే వ్యక్తి కోసం ఈ అఘోరి ప్లాన్ చేశారు. ఈ రెండు రాష్ట్రాలని నాశనం చేయడం కోసం ఈ అఘోరిని తీసుకొచ్చారు. ఎవరు ఆడపిల్లగాళ్ళకి ఆధారం లేని వాళ్ళు కానీ, డబ్బు సమస్య ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు ట్రాప్ చేసి, వీళ్ళు ముఖ్యంగా అఘోరి వీళ్ళని ట్రాప్ చేసి తీసుకుపోయి ఆ తమిళనాడులో ఉన్న రిసార్ట్కి తీసుకుపోవడం జరుగుతుంది. సో వీడు అనుభవించడం ఈ ఎదవ కోసం ఈ ఎదవ ఇక్కడికి వచ్చి ఇలాంటి తప్పులు చేస్తున్నారు. వీళ్ళకి తెలిసి తెలియకుండా వీళ్ళ ట్రాప్లో పడి లక్షలు ఇవ్వటం, పూజలు చేయించుకోవడం, రకరకాలుగా ఏదో సనాతన ధర్మం వచ్చాడు ఈ ఎదవ. సనాతన ధర్మం అంటే ఏంట్రా, రిసార్ట్ తీసుకుపోవడమా?
ఆ నిన్ను జైలు నుంచి ఎలా బయట తీసుకొస్తారో మేము చూస్తాం ఖచ్చితంగా. ఆ ప్రజలు చూస్తున్నారు, నీ ఎన్ని మోసాలు చేసినా అన్ని మోసాలు బయటకు వస్తున్నాయి, గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు మళ్ళా తెలుగు రెండు రాష్ట్రాలకు వైపు వచ్చినా కానీ, ఆ ఇప్పుడు జైలు నుంచి ఎవరిని తీసుకొచ్చినా కానీ ఖచ్చితంగా ఈ ఆధారాలతో నిన్ను మళ్ళీ అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం మేమైతే. సో మరి ఈ ఎంకే ప్రకాష్ ఎవరు, ఈయనకి ఆయనకి సంబంధం ఏంటి, ఆ కారు ఎవరిచ్చారు, ఈ ఐఫోన్ ఎవరిచ్చారు, ఎందుకు వచ్చాడు, సనాతన ధర్మం అన్నాడు, సనాతన ధర్మం గురించి ఎక్కడ కొట్లాడాడు మరి? సో ఈ విషయాలన్నీ మనకి తెలియాల్సి ఉన్నాయి ఖచ్చితంగా. సో మరి ఎంకే ప్రకాష్ మనం మాట్లాడుకుంటే తమిళనాడులో ఉన్న ఒక దాంట్లో ఒక లీడర్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ట్రాప్ చేశారు వీళ్ళు, తెలుగు రెండు రాష్ట్రాలు ఎందుకు ట్రాప్ చేశారు అనుకో దాని మీద కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరైనా ఎవరు వచ్చి చెప్పినా నమ్మకండి దయచేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఎవడు ఏంటి అని కొంచెం ఎంక్వైరీ చేసుకోవాలి. మన సోషల్ మీడియా ఎంత బజ్ ఉంటుంది, సోషల్ మీడియా ద్వారా తెలుసుకోవచ్చు. ప్రతి చదువుకున్న వాళ్ళు నమ్మి, చదువుకోళ్ళు నమ్మి, రాజకీయ వ్యక్తులు నమ్మి, ఐఏఎస్ ఆఫీసర్లు నమ్మి, ఆ గవర్నమెంట్ వ్యక్తులు నమ్మితే ఇక పేద ప్రజలు కానీ మరి చదువుకోని ప్రజలు కానీ వాళ్ళు ఎలా గుర్తిస్తారు? సో మనం స్క్రీన్ మీద చూడొచ్చు, అఘోరి బండి నెంబర్తో సహా కరెక్ట్గా అంటే తను ఏపీకి వచ్చినట్టు కొన్ని పెండింగ్ ఛానళ్ళ ద్వారా కూడా ఉన్నట్టు మనం గుర్తు చేయొచ్చు. అసలు ఆ కార్ ఎక్కడిదో కూడా మీకు చెప్తాను ఈ విషయం ఇప్పుడు. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి కార్. కార్ ఎవరు గిఫ్ట్కి ఇచ్చారు? లక్ష్మీ కన్స్ట్రక్షన్స్. సో తమిళనాడులో చూసుకుంటే పెద్ద కన్స్ట్రక్షన్ ఆఫీస్లో ఉంది. విజువల్స్ కూడా చూడొచ్చు, మన పక్కన విజువల్స్ పడతా ఉంటే చూడండి. సో ఆ విజువల్స్ అన్ని కూడా చూడొచ్చు మనం. సో అంత పెద్ద కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎందుకు అఘోరికి కారు ఇచ్చారు, ఏంటి, ఏం చేయడానికి ఇచ్చారు, ఏం సాధిద్దామని ఇచ్చారు? సో సమాజంలో ఎన్నో మంచి పనులు జరుగుతుంటే ఎలాంటి ఎదవల వల్ల సమాజానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. దయచేసి గుర్తుంచుకోండి, ఈ విజువల్స్ నేయడం జరుగుతుంది, ఇవన్నీ ఫేక్ కాదు, పూర్తి అధికారాలు తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది. సో మరి ఈ వీడియో వచ్చిన తర్వాత ఎలాంటి కాల్స్ వస్తే మనం కూడా చూడొచ్చు ఒకసారి. అఘోరి నుంచి అఘోరిని ఎందుకు బయట తీసుకొస్తున్నాడు, కొన్ని పెద్ద పెద్ద లాయర్లు పెట్టి కొన్ని లక్షలు ఖర్చైనా పర్లేదు అఘోరి బయటికి రావాలి. అఘోరి ద్వారా అఘోరి బయటికి రాకపోతే మరి ఎదవలంతా బయటకు వస్తారు కదా. సో ఇవన్నీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళంతా. సో ఎవరినైనా చట్టం ఎవరిని వదిలిపెట్టదు, నమ్ముతారు తెలుగు ప్రజలు దేవుడు అని ఒక ఉద్దేశంతో నమ్ముతారు. నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ ఇలాంటి ఎదవలు చేసే దాని వల్ల ఆడపిల్లగాళ్ళు జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి, ఒకటే మీకే ఎవరికైనా చెప్పదలసింది ఒకటే, మా kaizer news ద్వారా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటి అఘోరి ఎదవల్ని తరిమి కొట్టాలి మనం. వాడు ఎవడు, ఏంటి, ఏం చేస్తాడు అనేది ఒక ఆలోచించుకొని మనం గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వేదో పూజను తీసుకొస్తావు, నీ ఇంట్లో ఆడపిల్లగాళ్ళు ఉంటారు, ఎవరో ఉంటారు, వాడు ఏదో బెదిరిస్తూ ఉంటాడు, తప్పదు, లొంగకపో తప్పదు. సో గుర్తుంచుకొని వాళ్ళకి దూరంగా ఉండటానికి ప్రయత్నించడానికి మేము కూడా కోరుకుంటున్నాం. సో ఈ వీడియోలో వీటి గురించి కొన్ని టాపిక్స్ మీద మళ్ళీ మళ్ళీ మీ ముందరకు రాబోతున్నాను. సో ఇంకొన్ని రిజల్ట్తో ఇంకొన్న ఇంకెవరెవరు ఉన్నారో బయట వీళ్ళందరినీ బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.